ధర్పల్లి మండల కేంద్రంలోని కొండా లక్ష్మణ్ బాపూజీ 21వ వర్ధంతి సందర్భంగా పద్మశాలి సంఘం సభ్యులు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా పద్మశాలి కుల సభ్యులు మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ వర్ధంతి సెప్టెంబర్ 21న నిర్వహించబడుతుంది. ఈ రోజు ఆయన సేవలను, తెలంగాణ ఉద్యమంలో చేసిన కృషిని గుర్తు చేసుకుంటారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పరితపించిన నాయకుడు, బలహీన వర్గాలకు ఆదర్శంగా నిలిచిన నేతగా ప్రజలు ఆయనకు ఘనంగా నివాళులర్పిస్తారు. ప్రతి సంవత్సరం తెలంగాణ రాజకీయ ప్రముఖులు, ప్రజలు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. ఆయన ఆలోచనకు, స్ఫూర్తికి నేటితరం ముఖముగా నిలుస్తారని అన్నారు. కార్యక్రమంలో పద్మశాలి కుల సభ్యులు పావు నారాయణ, దువ్వా భూమేష్, చిలుక రాజు, నందు డాక్టర్, చిలుక మహేష్, చాట్ల రవి, ఇంచాపురం మహేందర్, చాట్ల స్వామి, తాళ్ల రఘు, వెల్దుర్తి రవి, శంకర్ తదితరులు పాల్గొన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, DRUSHYAM NEWS, ధర్పల్లి మండలం.
నేను రాను, నేను నాతోనే ఉంది. మీరు పెద్ద మనుషులు ఏం చేస్తారు?
ఏం తీస్తావు మరి? మన ఇంటికి తీయకపోతే.
అంతే.
కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఆ.